హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel, maintivlogs and chicharapidugulu channel. ఈరోజు మనం చేసినట్లు మీరెవరు చేయకండి ఫ్రెండ్స్. అందుకే ఒకవేళ మీరు ఎవరైనా చేస్తారేమో అని చెప్పి అప్పుడప్పుడు మనం చేసే వంటలు కూడా సక్సెస్ అయినవే కాదు ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా సక్సెస్ అయిపోయినటువంటి వీడియోసే పెట్టకూడదు. అప్పుడప్పుడు అట్టర్ ఫ్లాప్ అయిన వీడియోస్ కూడా పెడితేనే కదా ఫ్రెండ్స్ బాగుంటుంది. ఈరోజు మన వీడియో వచ్చి మనం ఒకటి చేద్దామనుకుంటే అది ఇంకొకలాగా తయారైంది. మీరు కూడా చూసేయండి. మేమేదో సేమియా కేసరి చేద్దామని పెద్ద వచ్చేసిన వాళ్ళలాగా కనీసం యూట్యూబ్లో వీడియో కూడా చూసుకోకుండా అంతకుముందు బాగా చేసాంలే బాగా వచ్చేసిందని చెప్పేసి మర్చిపోయి సేమియా కేసరి ప్రాసెస్ అయితే మొదలు పెట్టేసాం. చూసారా ఎన్ని జీడిపప్పులు కిస్మిస్లు వేయించామో నేతిలో. మళ్ళీ సేమియా కూడా నెయ్యిలోనే వేయించాం. చూసారా ఎంత సేమియా వేసామో. సేమియా కూడా నేతిలో చూసారా ఎంత నెయ్యి వేసి వేయించామో. సేమియా కూడా నేతిలోనే వేయించాం ఫ్రెండ్స్. కానీ ఏం జరిగిందో చూసేయండి మీరు కూడా మాతో పాటు చూసి ఏం జరిగిందో తెలుసుకోండి. మీరు కూడా ఇలా చేయకుండా జాగ్రత్త పడతారని ఈ చిన్న వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడప్పుడు అలాంటి పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి, మనం సర్దుకుపోవాలి అంతే. ఇప్పుడు ఏం జరిగిందంటే చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా అయితే నెయ్యి వేసుకున్నాం కదా, కావాల్సినంత నెయ్యి వేసుకున్నాం, జీడిపప్పులు వేయించేసుకున్నాం, కిస్మిస్లు వేయించేసుకున్నాం. ఇప్పుడైతే సేమియా కూడా వేయించేసుకున్నాం. ఎవరైనా ఇప్పుడే మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దే. మరిన్ని సరికొత్త వీడియోస్తో మేమైతే మేము ముందుకు వస్తాం. అలాగే తప్పకుండా మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాము. ఇప్పుడు మనం చేసిన అట్టర్ ఫ్లాప్ వంట గురించి తెలుసుకుందాం. చూసారా, సేమియా కూడా రెడ్ కలర్లో రావాలని నెయ్యి పోసి మరీ లో ఫ్లేమ్లో పెట్టుకుని మరీ జాగ్రత్తగా దగ్గరుండి మరీ వేయించుకుంటున్నాం అన్నమాట సేమియా. ఇప్పుడే జరుగుతుంది అసలు మిస్టేక్. ఇప్పుడు సేమియా తీసేసుకుంటాం కదా, సేమియాని తీసుకుని పక్కన ప్యాన్లో పెట్టేసుకొని ఇప్పుడు మన సేమియాకి అవసరమైనంత వాటర్ అయితే వేసుకుంటాం కదా, వాటర్ కూడా కరెక్ట్గానే వేసాం. అన్ని ఇంగ్రీడియంట్స్ తెచ్చాం, అన్నీ బాగానే చేసాం. ఇక్కడ జరిగింది మిస్టేక్.
వాటర్ పోసాం కదా, వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఇక్కడే జరిగింది ఫ్రెండ్స్ మిస్టేక్ అనేది. ఆ మిస్టేక్ అనేది మీరు కూడా చూసేసేయండి నాతో పాటు. ఈ మిస్టేక్ మీరు ఎప్పుడు చేయకండి ఫ్రెండ్స్, మొత్తం కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. ఈ కారణం వల్ల ఒకటి చేద్దామనుకుంటే ఇంకొకటి అయిందనమాట. సేమియా కేసరి చేద్దామనుకుంటే అది పాకం కేసరి అయిందనమాట. ఇప్పుడు ఏం జరిగిందంటే మళ్ళీ ఫుడ్ కలర్ కూడా వేసేసాం, యాలక్కాయల పొడి కూడా వేసేసి వాటర్ని బాగా ఇప్పుడు మన వాటర్ని మరిగించుకున్న తర్వాత ఇక్కడే జరిగిందండి బాబోయ్ మిస్టేక్. షుగర్ అనేది ఇప్పుడు వేయకూడదండి. ఆ విషయం మర్చిపోయి మన వంటలు చేసేవారు ఇప్పుడు సేమియా కేసరి చేద్దామని తలపెట్టిన వారు షుగర్ అనేది లాస్ట్లో వేయాలన్న విషయం ఒకటి మర్చిపోయి ఈ వాటర్ బాయిల్ అవ్వగానే సేమియా వేయాల్సింది మర్చిపోయి షుగర్ వేసేసారనమాట. అది ఏమైంది, షుగర్ సిరప్ అయింది. ఈ షుగర్ సిరప్ ఇప్పుడు మరిగిన తర్వాత సేమియా కూడా వేసేసారు. ఆ తర్వాత ఏమైంది, ఎంతసేపటికి ఉడుకుతుందే తప్ప సేమియా ఉడకట్లేదు. ఎలా వేసిన సేమియా అలాగే ఉంటుంది, అది మాత్రం పాకమవుతుంది. ఏం జరిగింది ఏం జరిగింది అని ఆలోచించగా ఇంకా ఉడకట్లేదు. ఇంకా విసుగు చెందిపోయి ముందుగా వేయించుకున్నటువంటి సేమియాకి కేసరి చేద్దామని జీడిపప్పు కిస్మిస్లు కూడా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇక లాభం లేదులే అని చెప్పి అవి కూడా వేసేసాం. వేసేసి ఇంకొద్దిగా వాటర్ పోసి ఉడికిస్తున్నాం అన్నమాట. ఉడుకుతుంది ఉడుకుతుంది అనుకుంటే ఆ పాకం భలే తయారవుతుంది చూసారా. విషయం ఏంటంటే షుగర్ అనేది సేమియా ఉడికిన తర్వాత వేస్తే అప్పుడు మెల్ట్ అయిపోతుంది. ముందు పాకం చేయడం వల్ల, ముందు షుగర్ వేయడం వల్ల ఆ సేమియా కాస్త పాకం కేసరి అయిందన్నమాట. అది మొత్తం అలా అయింది. కాబట్టి కష్టపడి ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చుకుని చేసాం కదా, పారేయలేక కొంచెం ఎక్కువసేపు ఉడకబెట్టుకుని ఉడకబెట్టుకుని పారేయలేం కదా. ఇన్ని మంచి మంచి ఇంగ్రీడియంట్స్ వేసుకుని తయారు చేసుకున్నప్పుడు ఇంకా ఎక్కువసేపు ఉడకబెట్టుకుని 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 ఎక్కువసేపు ఉడికించిన తర్వాత ఏదో కొద్దిగా ఉడికింది, దాన్ని ఆస్వాదించాం. ఇంకేం చేస్తాం, డబ్బులు పెట్టుకున్న పారేయలేం కదా. ఎక్కడో ఒక చోట అట్టర్ ఫ్లాప్ అనేది జరగడం మామూలే కదా ఫ్రెండ్స్. ఎవరికైనా ఒకసారి చూస్తే ఇంకొకసారి ఆ తప్పు చేయకూడదు అనేది గుర్తుంటుంది. అందుకని మీరెవ్వరు కూడా ఇలా చేయకండి ఫ్రెండ్స్. మాలాగా చేసి మీరు కూడా బొక్కబార్లా పడకండి ఫ్రెండ్స్.
ఈ యొక్క వీడియో పాడైపోయిన వీడియోలు కూడా పెట్టాలి ఫ్రెండ్స్. ఎప్పుడు సక్సెస్ అయిపోయిన వీడియోలో పెట్టేసి మాకు బాగా వంటలు వచ్చు అనిపించుకోవడం కన్నా అప్పుడప్పుడు ఫెయిల్ అయిన వీడియోలు కూడా చూపించాలి మీకు. Okay friends, bye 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 friends. ఇలా మాత్రం మీరు చేయకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్. సెటింగ్.